ఈజా ఫ్యాషన్స్ అండి. అనంతపురంలో ద్వారకా విలాస్ దగ్గర అయితే ఈ షాప్ అయితే ఉంటుంది. ఇంట్లోనే పెట్టుకొని మంచిగా తక్కువ బడ్జెట్ లో శారీస్ అయితే అందిస్తున్నారండి. వీళ్ళైతే Meeshoలో శారీస్ అయితే పెట్టేవాళ్ళు అనమాట. శారీస్ అయితే అమ్మేవాళ్ళు Meeshoలో. అయితే అదే ప్రైస్ కి డైరెక్ట్ గా కస్టమర్ కి ఇద్దామనే ఉద్దేశంతో మన ఛానల్ ద్వారా ముందుకు వచ్చారండి. ఇదైతే మనకు ద్వారకా విలాస్ నియర్ బై అయితే వస్తుందండి. సో మన లోకల్ వాళ్ళకి కూడా లాస్ట్ టైం చెప్పినట్లే డెలివరీ ఉంటుంది, నాన్ లోకల్ వాళ్ళకి కూడా డెలివరీ ఉంటుందండి.
డెలివరీ ఉంటుంది. Hundred rupees shipping fee ఉంది.
Hundred rupees shipping charges extra ఉంటుంది. సో కలెక్షన్ అయితే ఏంటంటే మనం Meeshoలో తెలుసు ఎంత తక్కువ బడ్జెట్ అఫోర్డబుల్ ప్రైజెస్లో శారీస్ అయితే లభిస్తాయి అనేది. అదే ప్రైజెస్లో మీకు ముందు తీసుకొచ్చేస్తామండి. సో గౌతమి గారు అయితే ఒక కలెక్షన్ చూపిస్తారండి. సో మనం చూద్దాము. Hundred rupees shipping charges extra ఉంటుంది. శారీస్ అన్ని కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి. అలాగే లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. చూడండి ఒకసారి. గౌతమి గారు ఫస్ట్ శారీ ఇది. సో మామూలుగా ఇవన్నీ మీరు Meeshoలో పెట్టేవాళ్ళ?
ఆ, అవునండి.
ఓకే, అదే ప్రైస్ కస్టమర్కి ఇప్పుడు మళ్ళీ ఏం ప్రైజెస్ చేంజెస్ చేయలేదు.
అవును. లేదు లేదు, చేంజెస్ ఏమి ఉండవు. సేమ్ ప్రైస్.
ఎలా ఉంటుంది Meeshoలో లెక్క ఆర్డర్స్ ఎలా ఉంటాయి మీకు?
బాగానే ఉంటాయండి. మంత్లీ మనకి ఒక హండ్రెడ్ వరకు వస్తాయి.
Okay,
Daily approximately ten to fifteen orders ఖచ్చితంగా ఉంటాయి మనకి.
orders వస్తుంది. ఓ super super.
Um.
But Meesho అనగానే బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా మంది ఎక్కువ Meeshoని ఇప్పుడు తెప్పించుకుంటున్నారు.
ఉమ్, అవును. ఉమ్.
సో మీరు డైరెక్ట్గా ఇప్పుడు ఇస్తున్నారు మన షాప్ మన వాళ్ళకి కూడా.
ఆ, అవును.
ఓకే, ఈ సారీ ఏంటి?
ఇది నార్మల్ ఫ్యాన్సీ సిల్కే వస్తుందండి మనకి. కొంచెం లైట్గా ఇట్లా జరీ మిక్స్ అయి ఉంటుంది ఇందులో. ఉమ్, ఇదంతా డిజిటల్ ప్రింట్.
ఓకే,
ఇది టెన్ పీసెస్ వస్తాయండి మనకి బండల్కి. ప్రతి డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది శారీలో.
సో బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది స్మాల్ ఫ్లవర్స్తో.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ the sari ఇలానే ఉంటుంది మనకు. ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా ప్రతిదానికి డిజైన్ కూడా డిఫరెంట్ ఉంటుంది కలర్స్.
డిఫరెంట్ వస్తుంది. ఓకే, రామా గ్రీన్ ఉంది, క్రీమ్ ఉంది, లైట్ పర్పుల్ ఉంది, సో ఆనియన్ పింక్ ఉందండి, లావెండర్, అలాగే పిస్తా గ్రీన్. ప్రజెంట్ అయితే లెవెన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది.
ఇవి లెవెన్ హండ్రెడ్ రూపీస్ వస్తాయండి సార్.
ఓకే,
ఇది వచ్చేసి వెంకటగిరి కాటన్ అండి.
Venkatagiri cotton. Okay
మొత్తం మనకి శారీ మొత్తం ఇలానే ఉంటుంది. చాలా క్లాసీగా ఉంటుందండి మనకి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది.
ఓకే
ఇందులో ఫోర్ పీసెస్ ఉన్నాయి మనకి.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది విత్ బ్లౌజ్తో.
విత్ బ్లౌజ్ ఉంటుందండి. ప్రతిదీ విత్ బ్లౌజ్ ఉంటుంది మనకు. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ వస్తుంది.
ఓకే, కొంచెం డ్యూయల్ కలర్ కనిపిస్తుంది కదా.
అవును, డ్యూయల్ షేడ్ ఉంది.
నైస్, మంగళగిరి కాటన్. ఎంత వస్తుంది బడ్జెట్ ఇది?
Twelve fifty.
Twelve fifty. Okay
Last time plain ఇచ్చాము, ఇప్పుడు వచ్చేసి బార్డర్ ఇట్లా బుటీస్ అన్ని.
ఓకే, బుటా కాన్సెప్ట్తో ఇచ్చారు. ఓకే
ఇది జార్జెట్ మొత్తం అంతా ఇలానే వస్తుంది మనకి. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అంతా.
ఓకే ఓకే,
ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ వస్తుంది శారీ. మొత్తం శారీ అంతా ఇలానే ఉంటుంది. ప్రతి దానికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఆపోజిట్లో జార్జెట్ విత్ వీవింగ్ ఐటమ్ అంతా కూడా అది light thread weaving, light weaving.
అవును, light light weaving,
Weight కూడా తక్కువే ఉంది, weight less ఉంది.
weightless weightless.
దీంట్లో Colours ఎట్లున్నాయి?
దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది black.
Black with orange colour, orange with black colour blouse.
ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండింగ్ లో ఉంది కదా మనకి.
అది కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
అవును అవును.
Green, bottle green with pink, ఎల్లో విత్ పర్పుల్ అండి. Fourteen fifty rupees.
Purple కాదు ఇది, నావీ నావీ బ్లూ వచ్చింది.
Navy blue వచ్చింది. Okay, Fourteen fifty రూపీస్తో వస్తున్నాయండి.
Fourteen fifty. ఇది కూడా మనకి ఫ్యాన్సీనే అండి.
ఓకే,
ఇలా బార్డర్ వస్తుంది మనకు, కొంచెం సాటిన్ మిక్స్ అవుతుంది.
కొంచెం డైలీ వేర్ ప్యాటర్న్ కదా. ఓకే ఓకే.
చిన్న చిన్న ఫంక్షన్స్ పూజలకి అట్లా కూడా కట్టుకోవచ్చు మనము, ఏమి ఇబ్బంది ఏం లేదు.
సో బార్డర్ రావడం వల్ల కొంచెం రిచ్గానే కనిపిస్తుంది.
రిచ్ కనిపిస్తుంది. మొత్తం అంతా సేమ్ ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ ఇలా ఉంటుంది మనకి. ఇది పళ్ళు.
ఓకే,
ఇది నైన్ హండ్రెడ్ వస్తుందండి price మనకి.
nine hundred rupees catalogue ఇది. దీంట్లో కలర్స్ ఎట్లున్నాయి?
దీంట్లో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది గ్రీన్, ఇది బ్లూ కలర్ ఒకటి ఉంది,
ఓకే, రామా గ్రీన్ వచ్చింది. Nine hundred rupees, nine hundred rupees.
nine hundred.
ఇది లైట్ క్రషింగ్ ఐటమ్ ఇది,
ఇది లెవెన్ హండ్రెడ్ వస్తుందండి మనకి ప్రైస్.
ఫ్యాన్సీనే ఇది కూడా.
ఫ్యాన్సీనే.
కానీ కడితే బాగుంటుంది కదా, కలర్ బాగా డిఫరెంట్ అనిపిస్తుంది, క్లాస్గా ఉంటుంది.
అవును, కొంచెం క్లాస్గా ఉంటుంది.
వెయిట్లెస్ కూడా ఉంది చాలా వరకు.
వెయిట్లెస్, నీట్గా వస్తాయండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు శారీ అయితే.
ఫ్రిల్స్ అంతా నీట్గా వస్తాయి దీనికి. చూడండి, సో పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు so pink and cream base పైన వచ్చేస్తుంది అనమాట ఆల్మోస్ట్ అంతా కూడా. సో క్రషింగ్ ఐటమ్ ఫ్యాన్సీ. ఎంత పెట్టారండి ప్రైస్ ఇది?
లెవెన్ హండ్రెడ్ అండి.
లెవెన్ హండ్రెడ్. దీంట్లో కలర్స్
దీంట్లో కలర్స్ మనకి త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఎల్లో, రామా గ్రీన్.
త్రీ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఓకే, అండ్ ఈ sari cost eleven hundred rupees అండి. నెక్స్ట్ శారీ డోలా సిల్క్ శారీ అండి ఇది. బట్ డోలాలో నేను కొత్త ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాంటి క్వాలిటీ, బాగుంది.
ఇది కొత్త. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయండి.
ఓకే, సో శారీ అంతా ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు జెరీ లైన్స్ అయితే ఉంటుందండి. సో డిఫరెంట్గా ఉంది. జెరీ లైన్స్ రావడం వల్ల చిన్న చిన్న పార్టీస్ కూడా మనం వేసుకెళ్ళచ్చు. జకాట్ బార్డర్తో హైలైట్ చేశారు. దీంట్లో కలర్స్ చూద్దాం. ఎంత ప్రైస్ రేంజ్ ఎలా పెట్టారండి గౌతమి గారు?
ఇది ఎయిట్ హండ్రెడ్ వస్తుందండి.
Eight hundred. Okay, ఎక్కువ ఉన్నాయి కలర్ చార్ట్ కదా దీంట్లో.
దీంట్లో
ఓకే, కానీ కడితే చాలా బాగా ఉంది.
చాలా బాగుంటుంది.
ఆపోజిట్ కాన్సెప్ట్ బ్లౌజ్ అన్ని కూడా ఇందులో
ఇది రన్నింగ్ వచ్చిందండి బ్లౌజ్,
రన్నింగ్ వచ్చింది. ఓకే, బ్లౌజ్ కూడా చూపిస్తాం ఒకసారి. ఇది పళ్ళు అండి ఇది ఈ శారీలో. బ్లౌజ్ చూపిద్దాం ఒకసారి. బ్లౌజ్ ఓకే, ఆపోజిట్ వచ్చింది.
ఆపోజిట్ వచ్చింది.
ఓకే, నైస్, బాగా వచ్చింది, బాగుంది బ్లౌజ్ కూడా. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఇది.
అంతా శారీస్ అన్ని క్రీమ్ కలరే, ఈ కలర్ మాత్రం మనకి మారుతుంది బార్డర్.
క్రీమ్ కలర్ బార్డర్ బార్డర్ మారుతుంది. ఓకే, నైస్. కానీ డోలా అంటే అసలు ఎవరు గెస్ చేయలేరు అనమాట. ఏదో సిల్క్ ఫ్యాబ్రిక్ స్టైల్లో కొంచెం మంచిగా వచ్చింది.
అవును, కలర్ శారీస్ మనకి సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. అన్నీ ఇలా వైట్ బ్లౌజే వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి.
అంటే ఇది ప్రింట్ ఏమైనా పోతుందండి ఇది?
కొంచెం లైట్గా అయితే మనకి పోతుందండి.
ఓకే, అంటే కేర్ఫుల్ వాష్ చేసుకోవాలి కొంచెం.
అవును, హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
హ్యాండ్ వాష్ మిషన్కి వేసి ఎలా అంటే అలా చేస్తే ఇంక వెళ్ళిపోతుంది,
అంటే ఇంక ఏదైనా వెళ్తుంది కాబట్టి అలా కొంచెం.
వెళ్తుంది. అదే అదే. బట్ ఇలాంటి డిఫరెంట్ ప్రింట్స్ వచ్చినప్పుడు కేర్ఫుల్గా వాష్ చేసుకుంటే అయిపోద్ది అంతే.
అవును,
ఇలా ఉంటుందండి కొంచెం. ఇదంతా కూడా షైనీ షైనీగా ఉంది మంచిగా, చాలా బాగుంది ఇది కూడా.
Six fifty rupees వస్తుంది శారీ.
six fifty rupees వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వైట్ బేస్లో వస్తుంది. దీని కలర్స్ ఒకసారి చూద్దాం. దానిపైన మళ్ళీ థ్రెడ్తో ఇచ్చారు కదా వర్క్ అంతా, బ్లౌజ్ పైన కూడా
థ్రెడ్ బ్లౌజ్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. థ్రెడ్ ప్లస్ ఇలా
సీక్వెన్సీతో వచ్చింది.
సిక్స్ ఫిఫ్టీన్ అంటే ఇది?
Six fifty.
Okay. So next ఇంకా ఆఫర్లో కూడా ఉన్నాయండి గౌతమి గారి దగ్గర. ఇది జూట్ సిల్క్స్ అనమాట. అన్ని కూడా సారీస్ కలంకారీ ప్యాటర్న్ లో. సో ఏంటంటే ఒక్కొక్క క్యాటలాగ్ లో ఒకటి రెండు మిగిలిన సారీస్.
లాస్ట్ టైం యాక్చువల్గా మనం ఇచ్చాము ఇవి, థౌజండ్ రూపీస్కి అలా అమ్మాము మనము. ఆ, మళ్ళీ రీస్టాక్ చేసాం, టూ టైమ్స్ రీస్టాక్ చేసాం దీన్ని.
ఓకే.
సో ఇందులో ఇప్పుడు మనకి ఒక వన్ ఆర్ టూ పీసెస్ అలా మిగిలిపోయాయి. సో అవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ ఆఫర్ ఇచ్చేస్తున్నాము.
ఓకే.
ఉమ్, కావాల్సిన వాళ్ళు ఎవరన్నా.
సో దీంట్లో బుక్ చేసుకోండి. సో అందులో కూడా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకే ప్యాటర్న్ లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. అన్ని కూడా చూపిస్తాను.
ఆ, ఇందులో అయితే మనకి ఈ డిజైన్లో అయితే త్రీ ఉన్నాయి.
ఈ టూ వస్తాయి, త్రీ వస్తాయి సేమ్ డిజైన్ లో. జూట్ సిల్క్ లో త్రీ వచ్చాయా? ఫోర్ వచ్చాయి.
జూట్ జూట్ సిల్క్ లో త్రీ ఉన్నాయి.
ఓకే.
ఇది సింగిల్ పీసే ఉందండి మనతోటి.
సో ఇది సూపర్ నెట్ ఫ్యాబ్రిక్ అండి.
ఆ, అవును.
సూపర్ నెట్ స్టైల్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఓకే. సో వర్క్ లో కూడా సేమ్ అంతే ప్రైజెస్.
ఇది ఇది జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ అంతా అలా డిజైన్ వచ్చేస్తుంది.
ఇప్పుడు మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ టూలో ఇది కూడా ఉంది.
టూ
ఇది ఒకసారి ఇది ఒకసారి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
నైస్ బ్లౌజ్ బాగుందండి, హెవీగా ఉంది బ్లౌజ్.
బ్లౌజ్ మొత్తం అంతా ఇలా వచ్చేస్తుంది మనకి.
ఓ సూపర్. జిమిచ్చు ఫ్యాబ్రిక్ లో, కానీ బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అయింది అసలు.
శారీ మాత్రం ప్లెయినే ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్లెయిన్ వచ్చేస్తుంది, వర్క్ అంతా వచ్చేస్తుంది ఇలా. సో అదే ఆఫర్లోనే నెక్స్ట్ అండి జిమిచ్చులో వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. కలర్ కాంబినేషన్స్ చూడండి అసలు త్రీ కలర్స్ ఉన్నాయి.
ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది మైసూర్ సిల్క్ లో Kalamkari design.
Mysore silk with Kalamkari design. Okay
ఇది టూ కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే. ఇలా ఇవన్నీ ఆఫర్లో ఉన్నవండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ అండి. సో ఇంతకుముందు థౌసండ్ రూపీస్కి అమ్మారు. ఒక్కొక్క దాంట్లో ఒకటి రెండు మిగిలిపోవడం వలన ఆఫర్ ఇస్తున్నారు. సో నెక్స్ట్ ఇది ఏంటంటే Banarasi style.
Banarasi style.
Okay,
ఈ సింగిల్ పీస్ ఉంది.
సింగిల్ పీస్ ఉంది. ఓకే.
మొత్తం అంతా అనిమల్ థీమ్ అండి ఇది. ఇది ఒకటి
ఇది నాకు చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రికే కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఇది కట్టుకో కంఫర్ట్ ఉంటుంది. అవును ఈ ఫ్యాబ్రిక్. సో ఇది కూడా మనకు ఇప్పుడు ఆఫర్లో రన్ అవుతుందండి, సింగిల్ పీస్.
ఆఫర్లోనే అది సింగిల్ పీసే ఉందండి.
ఇదేంటండి tissue, tissue sari opposite కాన్సెప్ట్తో వచ్చింది బ్లౌజ్ అంతా కూడా.
ఇది tissue.
ఇవి కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అయితే ఇస్తున్నారండి.
ఇందులో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు మనం చూపించే వాటిలో ఏవైనా తీసుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ.
ఏ టూ టూ కంపల్సరీ తీసుకోవాలండి. మళ్ళీ ఇందులో బార్గెనింగ్ అలా ఏం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మనం డిస్కౌంట్లోనే ఇస్తున్నాము.
ఓకే. ఇది కూడా బాగుంది. సేమ్ జూట్ అయినా ఇది కూడా జూట్లోనే నెక్స్ట్ వెరైటీ. పెద్ద పెద్ద కలంకారీస్తో బాగా వచ్చింది. ఇమేజెస్ వచ్చాయి కదా, లేడీ ఇమేజెస్ వచ్చాయి, బాగా వచ్చాయి.
అవును.
ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. చిన్న చిన్న బుల్లి బుల్లి టాజిల్స్ ఇచ్చారండి. బాగుంది శారీ. So fifteen hundred rupees టూలో ఇంకా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూపిస్తున్నాము.
ఇందులో త్రీ కలర్స్.
త్రీ కలర్స్ అదే. సో ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ఎన్ని టూ తీసుకోండి. వీటిల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ ఇస్తున్నారండి. ఇవి కాకుండా డైలీ వేర్స్ కూడా థౌసండ్ రూపీస్కి త్రీ శారీస్ అయితే ఆఫర్ పెట్టారు, చూద్దాం. మామూలుగా డైలీ వేర్స్కి శారీస్ అనేది two hundred two fifty rupees నుంచి రన్ అవుతున్నాయి కదా?
రన్ అవుతాయి, బట్ ఆ క్వాలిటీ బాగుండవు. ఈ- ఈ క్వాలిటీ బాగుంటుంది మనకి.
ఉమ్.
ఇవే మనకి వచ్చేసి బాక్స్ ఐటమ్ చెప్పేసి మనకి బయట ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు అడుగు అమ్ముతారు అనమాట.
ఉమ్. అమ్ముతున్నారు. ఓకే ఓకే కానీ సాఫ్ట్ గా చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, క్యాటలాగ్ బాక్స్ ఐటమ్ అని చెప్పి అమ్ముతారు కదా?
ఆ, అమ్ముతారు ఇవే.
ఓకే. ఓకే, ఇప్పుడు మనం ఏంటంటే థౌసండ్ కి త్రీ ఇస్తున్నాం ఇవి.
ఆ, thou- కొన్ని పీసెస్ ఉన్నాయి మనతోటి.
ఉమ్.
థౌసండ్ కి త్రీ ఇస్తున్నాం.
బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది, ఫ్రీ ఫాల్ ఉంది శారీ అయితే.
డైలీ యూస్ కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఇది శారీ. ఇంకా అలా వేసుకొని గాల్లో తేలాన్నట్టుంది. కడితే అసలు వెయిట్ ఉండదు అసలు.
అవునవును, చాలా
చాలా బాగుంది. నాకు ఈ డైలీ శారీసే ఇష్టము. కాకపోతే అన్ని అకేషన్స్ అన్ని ఉండాలి కాబట్టి ఇంక మనం తీసుకోక తప్పదు. అయితే ఇప్పుడు టూ ఆఫర్స్, ఈ టూ ఆర్టికల్స్ మనకు ఆఫర్లో రన్ అవుతున్నాయండి. రిమైనింగ్ అన్ని కూడా మేము ప్రైజెస్ కూడా చెప్పాము. సో అన్ని రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారండి. వీటిలో మీకు ఏ శారీ నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. నాన్ లోకల్ కానీ లోకల్ కానీ డెలివరీ అయితే ఇస్తున్నారండి. షిప్పింగ్ ఛార్జెస్ మీవే ఉంటాయి కాకపోతే. సో మరి వీళ్ళది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది.
ఆ, అవును.
సో అప్డేట్స్ అన్ని మీరు ఫాలో అవ్వచ్చు. నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను.